ఆటో తోలుకునే ఆరామి అంజద్ గాడు నాకు అల్లుడు అవుతాయి. ఏ ప్యార్ కి నాటక నహీ చల్తే. మాసుమాలి బోల్కే మంచి అల్లుడు దొరికాయి. దుబాయ్లో రెండు పెట్రోల్ బంకు ఉన్నాయి. మలు అతనికిచ్చి నిన్ను పెళ్లి చేస్తాయి. చెప్, ఏడుపు బంద్ కరో. తుమ్ సబ్ లోగ్ సమझाओ. आओ.
పాపం జుబేదా విపరీతంగా ఏడుస్తుంది.
పాపం జుబేదా డబ్బుకు కక్కుర్తి పడి కాజాగాడేమో ఆడపిల్లని చేసి పెళ్లి చేస్తున్నాడు. టైం కేమో అంజద్ గారు ఎక్కడ కనిపించట్లేదు. అంజద్, ఒరే మూర్ఖ అంజద్, ఎక్కడ ఉన్నా? ఈడొకడు టైం కనపడ్డాడు. ఈడొకడు దానికి అర్థంగా.
ఆయ్ కోటి, ఈ బుర్కా వేషాలేంటి?
ఓయ్ అయ్యో బాబాయ్, నీ గురించే. ఆ కాజాగాడేమో పెళ్లి కోరుకోలేదు, వేరే పెళ్లి చేస్తున్నాడు. జుబేదా ఏమో ఏడ్చేస్తుంది, భయపడిపోతుంది, ఏం చేయాలో అర్థం లేదు. ఓ పుట్టిన చేస్తున్నావు, ఏం కనపడలేదు. ఎవరు ఎవరు అంజద్ భాయ్ గారు? ఒరే పుట్టి, ఒరే, ఒరే, చమడా, ఏయ్, ఏం జరిగిందంటే, ఓ పూజ.
తాజ్మహల్ బోల్కే టీ. ఏ
అంకుల్,
ఎక్కడికి?
అంకుల్ మరి జుబేదాని.
సమझाओ.
Yes uncle.
ఖైరావ్. ఈ హైట్గా ఉన్న బేగం ఎవరు?
నేను హైటెక్ की बेगम अंकुल, मेरा बाप का नाम हुल्ला, चाचा सुल्ला, शाहरुख हुल्ला। आप जानते ना अंकुल?
తుమారా బాప్ కా నామ్ చాలా పొడుగ్గా ఉన్నాయి.
అందుకే నేను కూడా పొడుగ్గా పుట్టాను.
ఒక్కసారి ముఖం
అంకుల్, వాళ్ళు అసలు సిసలు తాలిబాన్ ముస్లిమ్స్. మొగుడు తప్ప మొహాల్ని ఎవ్వరూ చూడకూడదు. చూస్తే చచ్చారే. Osama bin Laden.
Beti తుమ్ భీ సంజావ్.
తాల్ సే తాల్ మిలా.
Osama bin Laden. Sorry inspector.
अबे चल चल हट, यहाँ पे शादी वादी कुछ नहीं हो रहा है, चल हट। अरे बुड्ढा, ఏ లత్కూర్ గాడికి పెళ్లి చేస్తున్నావురా నా జుబేదాన్ని? खींच कर रख दूंगा। अरे ओ जुबेदा, बाहर आना, లేచిపోదాంరా।
भाई निगाह क्या गड़बड़ कर रहे हैं भाई?
अरे गड़बड़ क्या है, अभी बोलता हूँ साले। భాయ్ और బహనో, నేను జుబేదా కలిసి కలిసి ఏమేం చేసినాం మాలూం? ఇదే ఆటోలో సిటీ మొత్తం చక్కర్లు కొట్టినాం.
షాదీ సే పహలే?
हाँ बहन जी, కుబానీ కా మీఠా ఇద్దరం కలిసి కలిసి ఇందిరా పార్క్ లో తిన్నాం.
शादी से पहले?
हाँ भाई साहब, పెళ్లికి ముందే। कुछ कुछ होता है सिनेमा देखा आपने? अरे बीस बार देखा కలిసి కలిసి, वो भी हाथ पकड़ के।
బక్వాస్ బంద్ కరో. పిచ్చి పిచ్చి వేషాలు ఇస్తే పోలీసుకి ఫోన్ చేస్తాయి. ఇన్స్పెక్టర్.
పోలీస్? అరే పోలీస్ కో బులా రే, బులా రే, బులా రే పోలీస్ కో. నాకేం భయం లేదు. అరే బుడ్డా, నేను ముస్లిం, జుబేదా ముస్లిం, నేను మేజర్, జుబేదా మేజర్. ఎవడేం చేయలేడు. ఇష్టం లేని పెళ్లి చేస్తున్నావని నిన్ను బొక్కలేసేస్తారు. జుబేదా లేచిపోదాంరా, జుబేదా లేచిపోదాంరా.
జుబేదా నహీ ఆజా. జుబేదా మతానా నహీ.
అరే పూజ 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 పూజ, జుబేదా అన్యాయం జరిగితే బుర్కా వాళ్ళతో ఎక్కడికి వెళ్తున్నావు?
అంజద్ భాయ్,
నేను జుబేదా లేచిపోయిన ఎవరు ఇక్కడి నుంచి కదలడానికి వీల్లేదు.
అంజద్ భాయ్, జుబేదా
అరే జుబేదా లోపల కట్టేశారు. జుబేదా లేచిపోదాం రా. పూజ వాళ్ళందరూ వచ్చేసారు. నా ప్యార్ని ఎవరు అర్థం చేసుకోవట్లేదు. నేను ముస్లిం, జుబేదా ముస్లిం.
పూజ ఉస్కో బతాओ.
నేను ఎవరు మాట్లాడను. నేను మేజర్, జుబేదా మేజర్. కానీ అకల్కి బుడ్డే షకల్కి బుడ్డే మా పెళ్లి కట్టొస్తున్నాడు. నేను జుబేదాతో ఇప్పుడే లేచిపోవాలి.
ఒరేయ్ మూర్ఖ జుబేదా, హా మై బుర్ఖాలో గిరేదారా ఎదవా.
తుమ్
జుబేదా
జుబేదా नहीं जाना जुबेदा.
అరే బం బం బోలే
జల్దీ జల్దీ.
మసూదిని పట్టుకున్నప్పుడు తప్పించుకున్నాడు కదా సార్. వీడు మళ్ళీ చాలా నెలల తర్వాత సిటీలోకి ఎంటర్ అయ్యాడు. ఓల్డ్ సిటీలో ఎక్కడో తిరుగుతున్నట్టున్నాడు. ఆల్రెడీ మన వాళ్ళు వెతుకుతున్నారు. సిటీలో వరుసగా జరుగుతున్న మర్డర్స్కి వీడికి ఏదో సంబంధం ఉన్నట్టుంది సార్. బహుశా మసూదిని తప్పించే ప్రయత్నంలో ఉన్నట్టున్నారు.
సార్ నమస్తే సార్.
సలాం సాబ్. నమస్తే సాబ్.
నమస్తే జీ.
मैं साहब, मैं और जुबैद कुछ भी नहीं है साहब।
కుछ नहीं అంటే సార్, మీకు తెలుసు కదా, వీళ్ళిద్దరు చాలా రోజుల నుంచి వీళ్ళ నాన్న వేరే పెళ్లి చేసేద్దాం అనుకుంటున్నాడు, అందుకే ఎత్తుకొచ్చాం.
ए, ऐसा कुछ नहीं है साहब। అంటే हम भी मेजर है साहब और ये भी मेजर है साहब। मैं भी मुस्लिम, ये भी मुस्लिम, लेकिन इनकी बाप बहुत तंग करता।
వీళ్ళ ఫాదర్ మరీ కమర్షియల్ సార్.
ఏం చేయాలి తెలియదు సార్.
అదే సార్, లోకల్ పోలీసులతో
కెప్టెన్ సాబ్
అదే సార్, కెప్టెన్
కుమ్మక్కైపోయి చాలా ప్రాబ్లం.
ఉంటే వచ్చేసేవాడు.
గారు ఊరు వెళ్ళేటప్పుడు ఏమైనా ప్రాబ్లం వస్తే మేము అడగమని చెప్పారు, అందుకని
అరే మీ ముందు కూడా చెప్పెళ్ళారు కదా సాబ్. అంటే ఈ చిన్న చిన్న గొడవలు అయితే మనమే చూసేసుకుంటాం సాబ్. అంటే నేనంటే తనకు చాలా ఇష్టం సార్, తనంటే కూడా నాకు చాలా ఇష్టం సార్. ఇస్మే జబర్దస్తి కుछ भी नहीं है సాబ్, బలవంతం ఏం లేదు. చెప్పా భాయ్.
బలవంతం లేదండి, నాకు ఇష్టమే.
అయ్యి ఆప్కో ఇక్కడ
అదే సార్, పోలీస్ వ్యవహారం అంటే కొంచెం
సార్ పోలీసులు
పోలీస్ ఇన్స్పెక్టర్ కూడా
భయంగా ఉంది సార్.
అనేసరికి కొంచెం టెన్షన్గా ఉంది sir.
చాలా స్ట్రిక్ట్ సాబ్, భయంగా ఉంది సాబ్.
మీరే కొంచెం హెల్ప్ చేయాలి సార్.
మీరేదైనా హెల్ప్ చేయాలి సార్.
ఆనంద్, ఆ ఏరియా ఇన్స్పెక్టర్తో మాట్లాడు. అంజద్ని ఏం చేయడానికి వీలేదని నేను చెప్పానని చెప్పు.
ठीक है साहब, वो चुड़ी बाजार में तीसरा गली है। बहुत बहुत thank you साहब, आपके एहसान जिंदगी में नहीं भूलूंगा साहब मैंने।
Thank you very much sir.
बहुत शुक्रिया साहब, बहुत शुक्रिया।
Thank you very much. Thank you sir.
నువ్వు కాదు ముసలాండు.
Sita, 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 Sita ఎక్కడ ఉంది?
ఈ టైంలో వచ్చినావు? పాప ఊటీకి పోయింది షూటింగ్ కు.
ఊటీకి వెళ్ళిందా?
అరే అరే చెప్తుంటే నీ లోపల ఎవరు లేరు. ఇగో వాడతారా?
ఇంతకన్నా వేరే దారి కనపడలేదు. సినిమా అంటే నాకు చాలా ఇష్టం. స్క్రీన్ మీద నన్ను నేను చూసుకోవాలి. ఎలా అయినా పెద్ద హీరోయిన్ అవ్వాలి. అమ్మ కూడా అమ్మ కూడా అందుకే కానీ కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టం.
కోటి, క్యా కోటి తాగి తాగి రోడ్ మీద పడున్నాడు. ఏయ్, లే, ఉఠ్, ఉఠ్. క్యా సే క్యా సే క్యా నికలా రే తూ? हाँ? ఫేస్ చూడు, ఫేస్ చూడు. ఏక్ ఛాన్స్ బై ఏక్ ఛాన్స్ బై ఏక్ ही ఏక్ ఛాన్స్ బై హీరో హీరో సూపర్ హీరో అవుతాను. క్యా హువా రే తుజే? हाँ? शकल को దేఖ్. హీరో కాదు బికారి, బికారి వేషాన్ని కూడా పనికిరావు. మున్సిపాలిటీ చెత్తలు ప్లాట్ఫామ్ మీద పడున్నావు. ఎందుకు అసలు వచ్చారు హైదరాబాద్ నువ్వు? हाँ? ఇసిలియే ఆయా తూ? అరే మేమేం మేమేం చచ్చిపోయావా ఇక్కడ? ఒక అమ్మాయి కోసం తాగి నన్ను బ్రతుకు నాశనం చేసుకుంటారు పిచ్చోడా. హీరో అవుతా అంట హీరో.
ఎప్పుడు చూసినా నవ్వుతూ ఉండేవాడివి. ఒక అమ్మాయి కోసం ఇలా అయ్యావేంటి? నిన్నిలా చూస్తుంటే చాలా బాధగా ఉందయ్యా కోటి.
నీ గురించి చాలా అనుకున్నాం. इतना समझदार समझते थे हम तुम्हें. एक दिन बहुत बड़े హీరో బనోగే. ఏంటిది కోటి?
ఏయ్, తాగితే తప్పేంటి? సీతామహాలక్ష్మి మోసం చేసింది కాబట్టి తాగాడు. అసలు ఏ ఇంటినో తాగితే అన్నీ మర్చిపోయేవాడివి. నేను కూడా నిన్ను మర్చిపోయేవాళ్ళం. చాలా డిసప్పాయింట్ చేసావు కోటి.
సినిమా సినిమా సంగతి మీకెవరికి తెలియట్లేదు. ఇలాగే చాలా మంది ఆ అమ్మాయి బతుకు కోసం ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి లేకపోయేసరికి తట్టుకోలేక వీళ్ళ మందు తాగి పెద్ద హీరో అవుతుంది. అంజద్ భయ్య హీరో.
అరే లడ్డు, రే కోటి, మాఫ్ కర్నా ముజే. నిన్న అలా చూసేసరికి కోపం వచ్చేసి కొట్టేశాను రా. రే మాఫ్ కర్నా లడ్డు. సున్ సున్ సున్, బాధలు అందరికీ ఉంటాయిరా, నీకొక్కడికే కాదు. మా నాన్న అందరూ తాగి పడిపోతున్నారా. అరే లడ్నే కే లియే హై జిందగీ, లడ్నా హై. అరే చూడు చూడు, ఎవడెవడినో చూస్తున్నావురా పోస్టర్ల మీద. నిన్ను చూడాలరా. మా అందరికి ఎప్పటి నుంచో నమ్మకం ఉందిరా నువ్వు పెద్ద హీరో అవుతావని. బహుత్ బడా హీరో బనేగా తూ, తుజ్మే హై వో. మాకు తెలీదురా అమ్మాయి ఏం చేసిందో అని. కానీ ఆ అమ్మాయి నిజంగా నీకు మోసం చేస్తుంటే ఏం చేయాలరా నువ్వు? స్ట్రేట్ దిఖానే ఉస్కో తూ కౌన్ హై. హా, అగర్ ఓ హీరోయిన్ బన్ సక్తి హై, నువ్వు కూడా పెద్ద హీరో అవుతావు. తుజ్మే హై వో, అందర్ హై. అరే బంగారం రా నువ్వు, బంగారం. నిన్ను పోగొట్టుకున్నందుకు అమ్మాయి సిగ్గుతో చచ్చిపోవాలి. అరే తూ దిఖానా రే తూ, హా హై తుజ్మే అందర్, हम सब लोग हैं तेरे साथ. हीरो हीरो बनना है तू, हीरो बनेगा तू, हीरो बहुत बड़ा हीरो बनेगा.
వద్దయ్యా, నేను సినిమా తీయట్లేదు, మానేశాను, నన్ను వదలండి. ఏం చేయమంటారయ్యా? బాబులందరికీ అడ్వాన్స్ ఇచ్చి కూర్చున్నాను. ఓ బాబాయ్ యాక్షన్ ఫిల్మ్ అంటాడు, ఓ బాబాయ్ ఫ్యాక్షన్ ఫిల్మ్ అంటాడు, ఓ బాబాయ్ లవ్ లవ్ దొబ్బేస్తున్నాడు, ఓ బాబాయ్ రీమేక్లు కావాలంటాడు. తెలుగు దర్శకులు వద్దు, తెలుగు కథలు వద్దు. ఇంకో బాబు అయితే అసలు డేట్లు ఎప్పుడు ఇస్తాడో తెలియదు, ఇవ్వడో తెలియదు. పిచ్చి కుక్కలా తిరుగుతున్న నలభై మంది ప్రొడ్యూసర్కి నెక్స్ట్ ఫిల్మ్ నీదే అంటాడు. నేను నలభై ఒకటో వాడిని. ఏం చేయమంటారు? నేను తీయటలేదు, వదిలేయండి. వదలండి, వదలండి.
ఇన్ని కష్టాలు పడుతూ సినిమాలు ఎందుకు తీయాలి? ఎవరి కోసం తీయాలి?
అరిస్తే చంపేస్తా. ఎవరు ఎవరు మీరు? సార్ ప్రొడ్యూసర్ గారు, సార్ రఘురామ గారు, ఒరే రాంబాబు, ఒరే సురేష్, ఎక్కడ వెళ్తారా? వెళ్ళండి మీరు, వెళ్ళండి. ఎక్కడ కనిపించారు? వెళ్ళండి, ఏం మీరు? ఏమవుతారు? వెళ్ళండి మీరు, వెళ్ళండి. సార్ ఎస్ఐ గారు, నూట డెబ్బై సినిమా సార్. సారీ సార్, మా రఘురామ్ ప్రొడ్యూసర్ గారిని ఎవరు కిడ్నాప్ చేశారు సార్. అయ్యి బాబు లోపల బాంబులు పేలుతున్నారు సార్, మీరు త్వరగా రావాలి సార్. నక్సలైట్లు, టెర్రరిస్టులు, పిల్లలు అర్థం కావట్లేదు. అయ్యి బాబు రూములో బాంబులు పేలుతున్నారు సార్, మీరు త్వరగా రావాలి సార్.
నా కోసం, నా వాళ్ళ కోసం, నా కుటుంబం కోసం,
Thirty six sir,
వందే మాతరం, Vande Mataram, నా దేశ ప్రజల కోసం.
forty eight frame sir, Vande ninety six frame sir,
Vande Mataram.
ప్రాణాలైనా అర్పిస్తాను. Fifteen hundred frame sir, Vande Mataram. స్లోగా వందే మాతరం అని
వందే మాతరం.
చనిపోయాడు sir. Sir top angle sir, Akhila Kiran sir, twenty four line sir, normal frame sir. ఈ అమరవీరుడికి కన్నీటి శ్రద్ధాంజలి ఘటిస్తున్నట్టుగా దేవతలందరూ మంచు వర్షం కురిపిస్తున్నారు సార్. స్లోగా క్రేన్ డౌన్ అయింది సార్. ఎన్ టైటిల్స్ స్టార్ట్ అయ్యాయి సార్, రోలింగ్ టైటిల్ సార్. ఆ టైటిల్స్ మీద జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, ఏ తల్లి నిన్ను కన్నదో ఆ తల్లినే కన్న భూమి గొప్పదిరా, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. వందే మాతరం ఎండ్ కాదు సార్. సార్ ఎలా ఉంది సార్?
ముందు కట్లి పండులా కళ్ళు తుడుచుకుంటాను.
సారీ సార్, తప్పైపోయింది సార్, ఏమనుకోకండి సార్.
సార్ వేరే దారిలోకి ఇలా చేయాల్సి వచ్చింది సార్, క్షమించండి సార్. ఎలా ఉంది సార్?
సూపర్ రా, bumper రా.
Sir thank you sir.
ఇంత బ్రహ్మాండమైన కథ పెట్టుకుని ఇన్నాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారా?
అయ్యో బాబోయ్, అక్కర్లేదు సార్.
ఇక నాకు ఏ బాబులు అక్కర్లేదు. నువ్వే హీరో, నువ్వే డైరెక్టర్.
అయ్యో బాబోయ్ sir, sir sir thank you sir, thank you sir.
ఈ cinema తీస్తున్నా, తీసి తీరుతా.
కోటి కోటి కళ్ళు తిరుగుతున్నాయి.
Sorry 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 Bobby, sorry sorry Bobby, నేను హీరో అయిపోయినా. అమ్జద్ భాయ్,
Director.
నేను హీరో అయిపోయాను, డైరెక్టర్ అయిపోయాను, మాకు సినిమా దొరికింది.
अरे हमारा कोई हीरो बन गया। क्या हुआ सर?
రవి.